MLA హోదాలో తొలిసారిగా స్వగ్రామంలో నిర్వహించే ఆత్మీయ సమావేశంలో పాల్గొననున్నారు పులివర్తి నాని దంపతులు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్వగ్రామం పులివర్తి వారిపల్లిలో స్నేహితులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు, గ్రామస్తులు అందరూ కలిసి ఆత్మీయ సన్మాన సభను శుక్రవారం రోజు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని దంపతులను సాదరంగా ఆహ్వానం పలికారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పులివర్తివారిపల్లి గ్రామ వాస్తవ్యులు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అఖండ మెజార్టీతో గెలిచిన తర్వాత మొదటిసారిగా తన స్వగ్రామానికి కుటుంబ సమేతంగా చేరుకున్నారు. గ్రామానికి చేరుకున్న పులివర్తి కుటుంబ సభ్యులకు కేరళ వాయిద్యాలతో, మేళ తాళాలతో, యువత టపాకాయలు కాలుస్తూ, మహిళలు మంగళ హారతులతో, గ్రామస్తులు పూలు చల్లి స్వాగతం పలికారు. పులివర్తి కుటుంబ సభ్యులు గ్రామంలోని వినాయక స్వామికి ముందుగా పూజలు నిర్వహించి తరువాత సత్యమ్మ తల్లికి కొబ్బరికాయలు మొక్కు చెల్లించి రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన ఒక్కొక్కరిని పేరు పేరున చిన్ననాటి స్నేహితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు ఆప్యాయంగా పలకరిస్తూ గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన సభకు చేరుకున్నారు. సన్నిహితులు ఒక్కొక్కరిగా పులివర్తి నాని గురించి, నాటి స్మృతులను గురించి ప్రసంగించారు. టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ, మొదట నన్ను అందరూ తిట్టుకున్నప్పటికీ నేను చేస్తున్న పోరాటంలో న్యాయం ఉందని గ్రహించి ఎంతో మంది నా వెనక ఉండి ప్రోత్సహించి మా విజయానికి కారకులయ్యారు. ఈ విజయానికి కారకులైన ప్రతి ఒక్కరికి నేను సముఖంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను అంటూ భావోద్వేగానికి లోనయ్యారు. నా భర్తపై జరిగిన ఘోర సంఘటనను దాడిగా చిత్రీకరిస్తున్నారు, కానీ అది 100% హత్యాయత్నం. హత్యాయత్నం కేసులో ముద్దాయిలను పులివర్తి నాని క్షమించినా నేను క్షమించబోనని, న్యాయపరంగా వారికి శిక్ష పడే వరకు పోరాటం చేస్తూనే ఉంటానని ఆమె తెలిపారు.
అదేవిధంగా ఒక అనాథాశ్రమం, ఇంకా కుదిరితే ఒక 1 2 ఇయర్స్లో చిన్న స్కూల్ కూడా. ఈ రెండే మన గ్రామస్తులు నేండ్రగుంట, పృథ్వీ పిలిచి అందరూ కలిసి ఒక కమిటీ వేసుకుందాం దాన్ని. ఎందుకంటే ఇది అన్నోళ్ళు ప్రసాద్ అన్న కానీ, రమేష్ అన్న కానీ, రవీంద్ర అందరూ ఉన్నారు ఇక్కడ. మనకి ఈసారి అవకాశం వచ్చింది, మన ఏరియా డెవలప్ చేసుకుందాం. ఎందుకంటే సాయిబాబా వచ్చి నా కళ, నేను కరెక్ట్గా వినీల్ పెళ్లికి ఎంగేజ్ ఉంటే పోతా రోడ్లు అనుకున్నా, ఈ గుడి పైన కట్టాలి, ఈ కొండపైన, ఎందుకంటే నగిరిలో కట్టారు, ఆ విధంగా కట్టాలనుకున్నా. దాని అందరూ కూడా మీరందరూ చేయూతిచ్చి సాయం చేయాలని కూడా ఉండే ప్రతి గ్రామస్తులను కూడా పేరు పేరును కూడా కోరుకుంటున్నా.
అదేవిధంగా ఇండస్ట్రీ పరంగా కూడా ఆల్రెడీ మాట్లాడుతూ ఉండా, మన చంద్రగిరి నియోజకవర్గంలో మ్యాక్సిమం తెస్తా ఉండా, చెరువులకు నీళ్లు తెచ్చే విధంగా కూడా చేస్తా ఉండా. మనకు టైం అంటే ఇప్పుడు మన దగ్గర ప్రభుత్వం పెద్ద ఆయన దగ్గర డబ్బు లేదు, ఎంత రావాలంటే మనకి ఒక 3 నెలల నుంచి 6 నెలలు పడుతుంది. ఈ 6 నెలల్లో కూడా నేను మ్యాక్సిమం ఏమేమి చేయాలో అన్ని చేస్తా ఉండా. చేసే చోట ప్రతిదానికి అపోజిషన్లో ఇప్పుడే చంద్రగిరి మండలంలో అబ్జెక్షన్ పెడతా ఉన్నారు. చంద్రగిరి టౌన్లో బస్ స్టాండ్లో ఉండే బస్ స్టాండ్ని ఆక్యుపై చేసుకున్నారు. ఇప్పుడు ఎవరో ముగ్గురు రేపు వచ్చి అక్కడ టౌన్ బస్సులు తిరుపతి నుంచి పాకాల వరకు టౌన్ బస్సులు రేపు నుంచి స్టార్ట్ అవుతారు. ఇన్ని రోజులు మనకు టౌన్ బస్సు లేదు, అంటే టికెట్ రేట్ తగ్గుతుంది. చంద్రగిరిలో లేదు టౌన్ బస్సులు. మొన్న అడిగితే 2 టౌన్ బస్సులు చంద్రగిరికి ఇచ్చారు. నేనేం చెప్పానంటే పాత రూట్లో పోవాలంటే బస్సులు నిలవట్లేదు కాబట్టి తిరుపతి నుంచి పాకాల వరకు టౌన్ బస్సులు పెడితే ఆటోమేటిక్గా మనకు 6 గంటలకు పాలు తీసుకొని పోయే వాళ్ళు, స్కూల్కి పోయే వాళ్ళంతా కూడా ఎక్కి పాత రూట్లో వెళ్తారు. అది రేపు స్టార్ట్ చేయాలి. దీనికి కూడా ఒక ముగ్గురు మహిళలు ఎవరో వచ్చి అడ్డం పడినారంట, ఇప్పుడే చెప్పారు. మొన్న ఒకటి ఏదో డెవలప్మెంట్ చేయాలంటే దానికి అడ్డం పడినారు. ఎవరు అడ్డం పడినా నేను అనుకుని చేస్తా, ప్రజలకు అందుబాటులో ఉంటా, ప్రజల సమస్యలు పరిష్కరిస్తా. డబ్బు అయితే దేవుడు ఇవ్వాలనుకుంటే నేను ఈరోజు స్థాయికి ఎదిగినా అంటే మా అప్పుడే చెప్పిన సాతి మా తాతలు పాపినాయుడు తాత కానీ రామానాయుడు తాత కానీ మా పూర్వీకులందరూ చేసిన పుణ్యం వల్ల మేము చేసినాం. మేము ఎవరికి 90% ద్రోహం చేయాల. ఎందుకంటే ఆ కాలంలో కూడా మాకు చెప్పేవాళ్ళు, మా ఇప్పుడు వినాయకుడి గుడి కాడ లారీ బ్యానెట్ ఉండేది, ఆడ పాత బ్యానెట్, మిగతా అప్పుడు తాతలు లారీలు ఉండేది ఆ కాలంలో అనేసి. అంటే అట్లా బతికిన వాళ్ళం కాబట్టి మేము ఎవరు ద్రోహం చేయలే. కాబట్టి ఇది ఈ రోజు కూడా డబ్బు అనేది ఆటోమేటిక్ దేవుడు మీ అందరికి మంచి చేస్తే దేవుడు ఇస్తాడు. కాబట్టి ఆ డబ్బు కోసం నేను ఎప్పుడు పాకులాడను. 10 మందికి సాయం చేద్దాం, 10 మందికి హెల్ప్ చేద్దాం. మన ఊర్లో మీకు అందరికి చెప్తున్నా, నేను గతంలో ఎట్లున్నానో మీతో ఏ విధంగా అత్త మామ అక్క ప్లస్ అట్లే అనుకోండి. నేను నా వల్ల చిన్న పొరపాటు జరగదు. మీకు ఇంతకుముందు చెప్పినట్లు ఒకరో ఇద్దరు వైసీపీ చేస్తున్నా వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో మాట్లాడి అందరూ ఐకమత్యం పోదాం. మన గాదెంక నుంచి వడ్డేపల్లి వరకు లేదా నేండ్రగుంట నుంచి మధ్యనాయనపల్లి వరకు ఉండొచ్చు, నేండ్రగుంట నుంచి పదిపట్లపల్లి వరకు ఉండొచ్చు, నేండ్రగుంట నుంచి మరోపల్లి వరకు మండలం మొత్తం ఇట్లా సామిరెడ్డిపల్లి కానీ పక్కన బయటపల్లి వరకు ఉండొచ్చు. మండలం అంతా ఒకటిగా తీసుకొని డెవలప్ చేద్దాం. గతంలో ఎవరు చేయని విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా.
ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, గ్రామ సచివాలయాలతో పాటు తిరిగా నేను, రోడ్ల మీద తిరిగా అలా. సో నాకు ఏది ముఖ్యమో, మన గెలుపుకి ఏది కారణమవుతుందో నేను పూర్తిగా పసిగట్టాను 2019లోనే. సో అందుకే చాలా కఠినంగా వ్యవహరించాల్సి వచ్చింది. మన కార్యకర్తలు కూడా సహకరించారు. ఒక స్టేజ్ తర్వాత ఈమె చెప్పింది నిజమే, ఇలా చెయ్యాలి, ఈ పేపర్ వర్క్ చెయ్యాలి అని. సో నేను ఆఫీసులకు వెళ్ళి బెదిరించేది అనేది కాదు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి నేను మాట్లాడిందంతా వింటూ ఉన్నారు.
సో మీ అందరి ఆశీస్సులు కూడా తోడైంది. నా ఒక్కటి, మా కుటుంబం ఒక్క స్వయం కృషి అని అన్నారు, అది నిజమే. కానీ మేము ప్రత్యక్షంగా కనిపించిన వాళ్ళం మీకు. పరోక్షంగా కొన్ని వేల మంది ఈ విజయానికి కారణమయ్యారు. ఇందులో ఎంతో మంది ఈ నియోజకవర్గం పూర్తిగా దానికి చిన్న నిదర్శనం. మనం ఆల్మోస్ట్ మొన్న తిరుమలకి వెళ్ళి మొక్కు తీర్చుకున్నట్టు, కానీ నా దృష్టికి వచ్చి ఒక 2000 మంది గుండులు 4వ తేదీ కౌంటింగ్ అయిన వెంటనే 5, 6, 7, 8 లోపలే 2000 మంది గుండ్లు కొట్టేశారు, మొక్కులు తీర్చుకున్నారు. సో వాళ్ళందరి ప్రార్థనలు, మొక్కులు ఈ రోజు మనకి రిజల్ట్. సో ప్రతి ఒక్కరి కృషి ఉంది ఇందులో. సో అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.
ఎందుకు ఇది చెప్తున్నా అంటే, కొందరు అనుకుంటారు నాని ఒక రౌడీనో ఇంకోటని. మా పులివర్తి వారి వంశంలో ఎవరికి కానీ అటువంటి లేదు. ఎవరికి కానీ కోపంగా మాట్లాడినా మళ్ళా క్షమించే గుణం ఎక్కువ మాకు. ఇప్పుడే సుధా కూడా చెప్పింది నేను క్షమించినని. ఎందుకంటే ఈ నెల 2 నెలల నాలో చిన్న చిన్న మార్పులు చూసి ఆ ఉద్దేశంతో చెప్పింది. ఒక భర్తగా నాపై జరిగిన సంఘటన ఆమె ఎవరు కానీ ఏ స్త్రీ కానీ మర్చిపోరు కాబట్టి అది ఉంటుంది. ఆమెకి నేను కూడా వెనకాలండి ముందు నడిపిస్తానని కూడా స్వభావం కూడా తెలియజేసుకుంటున్నా. ఇంకా ఈ ఊరు
2019లోనే మన ప్రత్యర్థి కుటుంబాన్ని నా మీద దాడి చేసినప్పుడు ప్రత్యక్షంగా చూసిన దాన్ని నేను. అది నా మనసులో ఎప్పుడూ ఉంది, నేను మర్చిపోలేదు. సో ఒక భార్యగా నేను చెప్తున్నాను ఇక్కడ, ఈరోజు అన్నీ మనకి మంచి జరిగాయి. మనం అందరి ప్రార్థనలో దీవెనలో దేవుడో కాపాడబట్టి నానిగారు ఇక్కడ ఉన్నారు. ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కొంచెం ఇలా అన్న దీంట్లో మిస్ అయ్యారు ఆయన. సో ఒక మహిళగా, నాని గారి భార్యగా ఈ ఊరు నుంచి ఈ దేవుడి సమక్షంలో నేను చెప్తున్నా, ఈ రోజు నుంచి నా ఈ పోరాటం దాడి కాదు, చాలా చోట్ల దాడి దాడి అంటున్నారు, కాదు. ఒక హత్యాయత్నానికి పూనుకున్న A1, A2, A3 అనే వ్యక్తులు ముగ్గురు స్వేచ్ఛగా బయట తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి శిక్ష పడేంత వరకు నేను పోరాటం చేసి శిక్ష పడేటట్టు చేస్తానని ప్రామిస్ చేస్తా ఉన్నాను ఇక్కడ. ఎందుకంటే ఇలాంటి ఒక వ్యక్తి మనకి చాలా అవసరం. ఈ సమాజానికి కానీ ఈ సంఘానికి కానీ ఎంతో మందికి మేలు చేసే వ్యక్తి. నాని గారు ఎన్నో చోట్ల చెప్తూ ఉంటారు, నాకేం తెలీదు, మా భార్య సంపాదిస్తూ ఉంటే నేను ఖర్చు పెడుతూ ఉంటా, నా కొడుకు సంపాదిస్తూ ఉంటే ఖర్చు పెడుతూ ఉంటాను. అది 100కి 100% నిజం. ఈ రోజుకి కూడా ఆయనకి ఎక్కడి నుంచి ఏముంది, ఏ బ్యాంక్ అకౌంట్, ఏ లోను, ఏ ఈఎంఐ తెలియదు. నేనే చూసుకుంటున్నా, నాతో పాటు చదువు అయిన తర్వాత వినయ్ చూసుకుంటున్నాడు. అంటే ఒక సోషల్ సర్వీసే అతని జీవితంగా ఉన్న వ్యక్తిని దాడి చేసు దాడిగా హత్యాయత్నానికి పూనుకున్నారు వాళ్ళు అంటే ఆ దేవుడు ఎలాగో క్షమించలేదు కాబట్టి ఈయన కాపాడగలిగారు. అలాంటి ఈయన ఎప్పటికీ క్షేమంగా ఉండాలి, మీ అందరి ఆశీస్సులు ఉండాలి. అండ్ నా ఈ పోరాటంలో మీరు అందరూ కూడా తోడుగా ఉంటారు. వాళ్ళకి శిక్ష పడేంత వరకు నేను నా పోరాటం చేస్తూనే ఉంటాను అని మీ అందరి సమక్షంలో మళ్ళీ మాటిస్తున్నాను.
ప్రతినిధిగా కావాలనేది కూడా ఈ స్కూల్ నుంచే ముద్ర నాకు. పెదనాయన గారు 78లో ఓడిపోయిన తర్వాత 80, 81 గుర్తులేదు కానీ మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్ అయి తీసుకొని వచ్చినారు ఈ స్కూల్కి. అప్పుడు రామన్న 5th standard అంతే కదనా, 79, 80నా, 80. మేము ఫోర్త్ లేదా థర్డ్ స్టాండర్డ్ ఉంటాం. అప్పుడు సింగిల్ చైర్ ఉండేది టీచర్కి. అప్పుడు మన పెద్ద ఆయన గారు ఉంటే పక్కన పెద్ద ఆయన కూర్చుంటే మాల వేయించారు మాకు. అప్పుడు మాకు MLA అంటే తెలీదు, కానీ ఆయన చెప్పిన స్పీచ్ ఇంకా గుర్తులేదు, కానీ ఆ సంఘటన గుర్తుంది. మనం కూడా ఎప్పుడైనా ఇట్లా కావాలనేది ఉండింది. దానిలో భాగం కూడా అయినా ఇది ఎప్పుడు మర్చిపోలేని సంగతి ఈడ. దాని తర్వాత రాజకీయాల్లో ఆటోమేటిక్ క్లాస్ లీడర్గా, మళ్ళా స్కూల్ లీడర్గా, ఎస్పీఎల్గా, కాలేజ్ సెక్రటరీగా, చైర్మన్గా అట్లా రావటం జరిగింది. కానీ 2001లో నేను యాక్చువల్గా ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళిపోవాలనుకున్నా. బెంగళూరుకి వెళ్ళి వ్యాపారాలు చేసుకోవాలి అని డిసైడ్ అయ్యి బెంగళూరులో కూడా సుధా వాళ్ళ చెల్లెళ్ళు ఒక ఇల్లు చూపిస్తే ఆ ఇల్లు కూడా మాట్లాడడం జరిగింది కొనుక్కునే దానికి. ఆ టైం అంతా చేతి కంటిన్యూ అవటం జరిగింది. అది ఈ ఊరికి సంబంధించి. ఇంకా ఊర్లో ఇప్పుడే మన సాత్విక్ చెప్పినట్లు లింగమ్మ వాళ్ళు అటు ఉండేవాళ్ళు. మేము సాత్విక్ తమ్ముడు కంటే కూడా సాత్విక్ నేను ఆడ ఒక లింగమ్మ వాళ్ళ ఇంటి ముందు ఎద్దుల బండి ఉండేది ఆడ. ఆ ఎద్దుల బండి గారు ఆడే కూర్చునేవాళ్ళం సాయంకాలం అయితే. ఈ పక్క ఆ పక్క ఉండి ఒకరు ఈ పక్క ఎక్కేవాళ్ళం, ఒకరు ఆ పక్క ఎక్కి ఆడేవాళ్ళం చిన్నప్పుడు. ఎన్ని చెప్తాను ఊర్లో గురించి ఇది. మళ్ళా ఈత నేర్పించింది వాసన్న. తుండు కట్టేసి వాసన నుంచో అంటే తోయేసినాడు బాల్లో, ఈత తుండు లేకుండా వాసన్న. మళ్ళా ఆయనే తీసుకొచ్చాడు మా చిట్టి బాబయ్య, విద్యన్న, సత్యాబాబయ్య. నాతో ఎక్కువ సత్యాబాబయ్య, విద్యన్న బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు, అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఉండేవాళ్ళు నన్ను. అంటే బాబాయ్లు కాకపోయినా కూడా వాళ్ళు నాకు ఎక్కువ, విద్యన్న తన్న, సత్యాబాయ్ బాబయ్య, కానీ అన్నదమ్ములాగా చూసుకునేవాళ్ళు వాళ్ళు ఇద్దరు. ఇంకా అదేవిధంగా నేను అప్పుడు ఏదైనా చేస్తే మా అమ్మ కొడతా ఉంటే నేరుగా పెదనాయన ఇంటికి పోయేవాళ్ళం. ఆ పక్క నుంచి పెదనాయన వచ్చేవాడు ఈ పక్క, తీస్తే మా అమ్మకి వినబడేట్లు ఎందుకు కొడతా ఉన్నావు అనేసి. ఇట్లంతా జరిగింది అనమాట అప్పుడు. ఇంకా స్కూల్లో మా టీచర్ ఇక్కడ మోహన్ అన్న ట్యూషన్ చెప్పేవాడు, ఈ చెవి పిండేవాడు మమ్మల్ని చదవకపోతే ప్రతి ఒక్కరిని అది తిట్టుకునేవాళ్ళం. మోహన్ అన్న వస్తా అని చెప్తా ఉండేవాళ్ళం మేము. అంటే ఈడ ఉన్నాడు మోహన్ అన్న కూడా.
అట్లా ఇక్కడంతా ఇది జరిగింది. ఇక్కడ అందరూ బంధువులు, ఎందుకంటే అప్పుడు పాతది ఎప్పుడు మర్చిపోను ఊరిని. ఏది జరిగినా వినీల్ చెప్పినట్లు ఏమి జరిగినా మనందరూ ఒకటిగా వెళ్దాం. ఒకటే ఒకటి నాకు బాధ, లాస్ట్ ఎలక్షన్ 2019లో 123 ఓట్లు రావాలి వచ్చింది, అది కూడా వచ్చింది ఎక్కువ. ఈసారి ఇంకా 36 ఓట్లు పెరిగింది. అది ఎందుకు పెరిగిందో నాకే అర్థం కాల. ఏ రోజు ఊరికి నేను అన్యాయం చేయాల. నేను ఎలక్షన్ అయిన తర్వాత అన్ని వర్గాలతో అందరితో మాట్లాడేవాడిని. ఊర్లో వస్తే ప్రతి ఇల్లు తిరిగేవాడిని ఎక్కి, ఏం బాగుండవు అత్త, బాగుండవు మామని. కానీ మన పంచాయతీలో సంగంపల్లి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, రెండిట్లో చేరి 157 ఓట్లకు వచ్చింది. అది ఎందుకు వచ్చింది నాకు అర్థం కాల. యాక్చువల్ రావాలంటే 20 లేదా 30 రావాలి, కానీ ఆ 157 వచ్చిన దానికి కారణం ఎక్కడని తెలుసుకోవాలి. మీ ద్వారా మన గ్రామస్తులందరూ తెలియజేసుకుంటున్నా. నా వల్ల తెలుసో తెలియక తప్పు చేస్తుంటే క్షమించండి. ఇంకైనా అందరూ కలిసి వెళ్దాం. అట్లా లేదు మేమే ఆ సైడ్ ఉన్నామంటే నేను కొంచెం డిఫరెంట్గా వెళ్ళిపోతా. దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే ఉండే ఊరు గెలిచి పక్క ఊరు గెలవాలి కాబట్టి మిమ్మల్ని అందరినీ అన్నదమ్ములు చూసుకో నా బాధ్యత. మీరు ఎవరైనా నాకు అన్నదమ్ములు వద్దు, మామూలు వద్దు, మాకొద్దు, మా పార్టీ మేము ఉంటామంటే మేము కూడా అట్లా వెళ్ళిపోతాం, దాంట్లో ఏం డౌట్లే. ఎందుకంటే కొన్ని నిజాయితీగా నీతిగా మాట్లాడుకుంటే మనకు మంచిది. ఈ ఊరికి సంబంధించిన డెవలప్మెంట్ ఊరే కాదు, మన మండలానికి సంబంధించిన డెవలప్మెంట్ కూడా ఏది కూడా నేను ముందుండి చేస్తా. ఆల్రెడీ మీకు తెలిసిన తెల్లో నేండ్రగుంట పెనుమూరు డబుల్ రోడ్డుకి శాంక్షన్కి లెటర్ రెడీ చేసి పెట్టాం, నారాజు మామ తెలుసు. అదేవిధంగా ఇక్కడే మా నారాజు మామ ఉన్నాడు, ప్రసాద్ అని ఉన్నాడు, రవీణ్ ఉన్నాడు, రామన్న కూడా తెలుసు. మన నేండ్రగుంట స్కూల్ ఉంది, ఈ స్కూల్లో చదువుకునే వాళ్ళం. నేను ఎక్కువగా రామన్న రగన్న మేము ముగ్గురు ఒకటిగా ఉండేవాళ్ళం ఎప్పుడు కానీ. ఈ చింత చెట్టు కింద ఇక్కడ మూడు నాలుగు చింత చెట్లు ఉండింది. ఆ చింత చెట్ల కింద కూడా మేము తెలియకుండా, మా ఇంట్లో వాళ్ళు తెలియకుండా బీడీలు కూడా తాగినాం అప్పుడు చిన్నప్పుడు, మూడో తరగతి నాలుగో తరగతి. అంటే ఎట్లా దానికి తెలియదు మాకేమనేది తెలియదు కాబట్టి రగన్ తెచ్చిచ్చేవాడు అనేసి. నేను వాళ్ళిద్దరిలో నేను చిన్నవాడిని, దాంట్లో పోయి ఆ సందులో తాగేసి వచ్చేవాళ్ళం మేము అనమాట, ఒకటో రెండు సార్లు అట్లా. కాదునా చిన్న చిన్న అవి కూడా తెలీదు, చెప్తాను ఎగ్జాంపుల్. అట్లంతా ఈడున్నాం మేము అంటున్నా మెమరీస్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.